హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. మేమైతే పెదకొండమగుండ్ల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి అయితే వెళ్ళాము. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం జరుగుతుంది ఆ రోజు టెంపుల్లో. ముందుగా అయితే స్వామివారికి పూజలు చేసి యాగం చేసిన గదిలోకి అయితే వెళ్ళామండి. అక్కడ స్వామివారికి ఒక పటం పెట్టి స్వామివారికి అయితే పూజలు చేస్తూ ఉన్నారనమాట. అక్కడ స్వామివారి విగ్రహాలు అవి కూడా ఉన్నాయి. అక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారికి కొబ్బరికాయ కొట్టి మెయిన్ గుడిలోకి వెళ్దామని చెప్పి వెళ్తున్నాము. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తా చేద్దామని చెప్పి వెళ్తుంటే అక్కడ మా మాకు వినాయకుడి విగ్రహం అయితే కనిపించింది. వినాయకుడి విగ్రహం దగ్గర దండం పెట్టుకొని వెళ్తూ ఉండగా మాకు వినాయకుడి విగ్రహం పక్కనే కొంచెం దూరంలో ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనిపించిందండి. ఆంజనేయ స్వామి దగ్గరికి కూడా వెళ్ళి ఆంజనేయ స్వామికి కూడా దండం పెట్టుకొని బొట్టయి పెట్టుకుంటే పక్కన స్వామివారికి కళ్యాణం చేస్తున్నారండి. మేము వెళ్ళే టైం అప్పుడు మేము వెళ్ళినప్పుడు స్వామివారికి జీలకర్ర బెల్లం అయితే పెట్టించారు. జీలకర్ర బెల్లం పెట్టించిన తర్వాత పూజారి గారు జీలకర్ర బెల్లం ఎందుకు పెట్టిస్తారు, దాని ప్రాముఖ్యత ఏంటి, పెళ్ళిలో జీలకర్ర బెల్లం ఎందుకు పెట్టాలి, అవన్నీ అయితే చక్కగా వివరించారనమాట. దాని తరువాత అయితే స్వామివారికి తాళిబొట్టు అవి అయితే కట్టించారు స్వామివారి చేత. తరువాత అయితే హారతి అయితే ఇచ్చారు. హారతి ఇచ్చిన తరువాత తలంబ్రాలు అక్కడున్న జంటల చేత ఒక్కొక్క జన్ జంట చేత విడిగా అయితే తలంబ్రాలు పోయించారండి. పెళ్ళి యొక్క ప్రాముఖ్యత ఏంటి, అది ఎందుకు చేసుకోవాలి, జీవిత భాగస్వామి ఒకరికొకరు ఎందుకు ఉండాలి, అలాంటివి మొత్తం పూజారి గారు చాలా చక్కగా వివరించారండి. వినే కొద్దీ వినాలనిపించింది. చూశారు కదా, అంతా అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చారనమాట. మేము ఇంకా హారతి తీసుకొని మెయిన్ గుళ్ళోకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని భోజనం చేద్దామని అయితే వెళ్ళాము. మెయిన్ గుడికి ఎదురుగా ఇట్లా తులసి కోట అయితే ఉందండి. తులసి కోట దగ్గర పూజ చేసుకొని మేము గుడిలోకి అయితే వెళ్ళిపోయాము. గుడిలో మధ్యలో వెంకటేశ్వర స్వామి అటుపక్క ఇటుపక్క అమ్మవార్లు అయితే దర్శనమిచ్చారండి. మేము ఇంకా గుళ్ళో స్వామివారిని దర్శనం చేసుకున్నాము. చుట్టూ చూశారు కదా, చాలా జనం అయితే ఉన్నారు. ఇంకా స్వామివారి దర్శనం చేసుకొని భోజనానికి అయితే వెళ్ళాం. నా వీడియో నచ్చితే like, share, subscribe. Lucky world.